Hi friends, నేను మీ tenali motovlogger rider Pardhu and welcome back to our YouTube channel. So right now అయితే ఇంకా తెనాలికి అయితే స్టార్ట్ అయిపోయిన టైం వచ్చి ఫోర్ థర్టీ అవుతుంది. సో ఇంక ఇప్పటి ఇంక ఇక్కడ నుంచి అయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది వయా వెల్లూరు అండ్ తిరుపతి అనమాట. సో చూద్దాం ఎంత ఎంత తొందరగా కొడతాం మాకు తెలియదు. మ్యాక్సిమం తొందరగా కొట్టాలని ఫోర్కి అలా స్టార్ట్ అవుతున్నాం మేము. ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతుంది, సారీ ఫోర్ థర్టీ అట్లా అవుతుంది అనమాట. సో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోదాం. మిగతాదంతా మనం బైక్ మీద మాట్లాడేసుకుందాం. ఏంటి దర్శనం ఏంటి ఎలా అయింది అంతా మొత్తం మీకు చెప్తాను కదంతా.
To the moto vlog view. Right now అయితే మనం చిత్తూరులో ఉన్నాం. ఇందాక అరుణాచలం నుంచి అయితే నేను రికార్డ్ చేయలేదు, ఎందుకంటే కొంచెం వాన పడుతుంది. ఇదిగో రైడింగ్ గేర్ కూడా చూశారుగా, ఒంటి మీద రెయిన్ గేర్ కూడా వేసేసాను. వాన పడుతుంది, కెమెరా అంతా లోపల పెట్టాను. ఇంకా మన ఆంధ్ర బోర్డర్లో వచ్చాక అసలు చుక్క వాన కూడా లేదు. వాన అంటే హెవీ రెయిన్ కాదు, నార్మల్ జస్ట్ తుప్పర్లాగా పడుతుంది. బట్ రిస్క్ ఎందుకులే అని చెప్పి క్యాంప్ బయటికి తీలా. సో ఇంకైతే ఇప్పుడైతే చిత్తూరు ఉన్నాం. ఇక్కడ నుంచి తిరుపతి సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఉందన్నమాట. రిషి కాళహస్తిలో ఆగుదామా వద్దా అని ఆలోచిస్తున్నాడు. మేము చెప్పాము, అరే మేమైతే స్నానాలు చేయలేదురా, నువ్వే చేసావా, నువ్వు వెళ్తానంటే వెళ్ళి మేము బయట వెయిట్ చేస్తామని చెప్పేసాం. ఇంకా వాడికి ఒకవేళ వాడు ఆగితే ఓకే, ఆగపోతే ఇంకా డైరెక్ట్గా నెల్లూరులో బ్రేక్ఫాస్ట్ స్టాప్ పెడతాం అంతే, కుదిరితే. లేదంటే ఇప్పుడే తినేస్తాం, తిరుపతిలోనే తినేస్తాం. ఇంకా ఎన్నింటి స్టార్ట్ అయ్యాం? ఫోర్కి స్టార్ట్ అయిన time six thirty four thirty అంటే పర్లా, చిత్తూరు దాకా రెండు గంటల్లో వచ్చేసాం, పర్లా బాగానే వచ్చాం అంతే. రెండు గంటలు రెండు మూడు గంటలు వన్ టెన్ కిలోమీటర్స్ రెండు గంటలు పట్టింది మాకు. ఫోర్ థర్టీకి స్టార్ట్ అయ్యాము, ఫైవ్ ఫార్టీకి సిక్స్ ఫార్టీకి ఇక్కడ ఉన్నాం మనం. బాగానే కొట్టాం అయితే. నందుగురి కూడా ఈరోజు బాగానే కొట్టాడు. ఒక్క ఫస్ట్ రోజు ఇబ్బంది పడ్డాడు కానీ నందు మళ్ళీ నెక్స్ట్ డే నుంచి సెట్ అయిపోయాడు కుర్రాడు. బండి కూడా ఇప్పుడు బాగా లాగుతుంది వాడిది. అంటే హైవే మీద ఎక్కువ తిప్పలేదు కదా, I mean ఎక్కువ లాంగ్ రిప్స్ కొట్టలేని కొట్టని బండి కదా అది, కొంచెం ఇంజన్ సెట్ అవడానికి టైం పట్టింది వాడిది. కానీ ఇప్పుడు ఓకే, ఫుల్ ఈజీగా ఎయిటీ ఫైవ్ ఈజీగా అందుకుంటుంది అది. ఈ హైవే అయితే కనుక బెంగళూరు వరకు సూపర్ ఉండదు. తిరుపతి నుంచి బెంగళూరు టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ గట్టిగా కొట్టచ్చు. మూడు లీటర్లు ఉందంట. సో ఇదైతే తిరుపతి నుంచి బెంగళూరుకి two fifty kilometres six line అనమాట, ఇటు త్రీ అటు త్రీ. గట్టిగా కొట్టచ్చు నువ్వు హైవే మొత్తం. చాలా అంటే చాలా బాగుండిద్ది, ఎక్కడ ఏ డైవర్షన్స్ ఉండవు అనమాట దీని మీద అయితే. నేను సోము అయితే భలే వెళ్ళాం, వాడి హై వాడి ఆర్టీఆర్ మీద వెళ్ళాం బెంగళూరుకి. మేము ఏం చేసాం, నైట్ కృష్ణాకి వచ్చేసేసి పొద్దున్నే దిగేసాం, నాలుగున్నర ఐదింటికి దిగేసాం. ఆ రోజు పొద్దున్నే మధ్యాహ్నం ఎప్పుడో మొత్తానికి వాడి బండి కూడా ట్రైన్లో పార్సిల్ చేసాం తిరుపతి వరకు. తిరుపతికి వచ్చి బండి తీసుకొని ఇంకా అక్కడి నుంచి బయలుదేరాము. కానీ వచ్చేటప్పుడు లగేజ్ కింద మేము ఏం తెచ్చాం అనుకున్న వాడు సిపియు మోనిటర్స్ తెచ్చాం. నా బ్యాగ్లో సిపియు పెట్టేసి వాడు రెండు చేతుల్లో రెండు మోనిటర్లు పట్టుకొని కూర్చున్నాడు. రెండు ఒక ఒకటి బ్యాగ్లో పెట్టుకున్నాడు, ఇంకోటి చేత్తో పట్టుకొని ఉన్నాడు మోనిటర్. కొంతసేపు ఆడు, కొంతసేపు నేను, కొంతసేపు ఆడు, కొంతసేపు నేను, ఇద్దరం చేంజ్ అవుతూ బెంగళూరు దాకా వెళ్ళాం. కానీ మంచి ఎక్స్పీరియన్స్ ఆ రోజు నాకు సోముకి మాత్రం. మామూలుగా కాదు. పొద్దున్నే ఆరింటికి బయలుదేరితే పదకొండున్నర పన్నెండింటికి ఇంట్లో ఉన్నాం బెంగళూరులో. ఫైవ్ అవర్స్ అవుతుందా, ఫైవ్ అవర్స్ దాకా, ఫైవ్ అవర్స్ పట్టింది మాకు. అంటే బ్రేక్ఫాస్ట్ అని చెప్పి అట్లా కొంచెం మధ్యలో అటు ఇటు మారుతూ ఉన్నాం కదా, అందుకని చెప్పి మాకు లేట్ అయింది ఆ రోజు అయితే. కానీ అసలు రూట్ అయితే చాలా బాగుంటుంది మీకు ఇది. నెక్స్ట్ టైం ఎవరైనా ట్రై చేయండి. తిరుపతి వచ్చి తిరుపతి మీదగా రండి, బాగుంటుంది. తిరుపతి చిత్తూరు హైవేలో వచ్చేసి రండి. ఇప్పుడల్లా మనకి ఈ హైవేలో స్వర్ణముఖి నది కూడా కనబడుతుంది మనకి. కొంచెం చిత్తూరు నాకు తెలిసి తిరుపతి దగ్గరలో, తిరుపతికి ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉందనంగా వస్తుంది స్వర్ణముఖి నది. మీకు చూపిస్తాను చూడండి. సార్ అడుగుదాం అన్నా, ఏడిపోతున్నారు?
కొండ కొండ కొండ
తిరుపతి. ఎక్కడి నుంచి?
బెంగళూరు.
బెంగళూరు నుంచి నడక. మీదంతా బెంగళూరు నుంచి నడక వస్తున్నారు.
బెంగళూరు నుంచి అవతల వాళ్ళు ఉండారు.
బెంగళూరు ఆ అవతలకే, ఈ పక్కకు కూడా ఆ అవతలకే, అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎన్ని కిలోమీటర్లు అన్నా?
ఒక్కడి నుంచేనా?
మీకు మూడు వందలు ఉంటుందా?
మూడు
మూడు వందలు ఉంటుంది. బా గ్రేటేరా. వీళ్ళంతా బెంగళూరు వెనక నుంచి మూడు వందల కిలోమీటర్లు నడిచి వస్తున్నారు.
మైసూరు వాళ్ళు వస్తారు.
హోసూరు వాళ్ళు, మైసూరు కూడా.
మైసూరు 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 నుంచి వస్తారు.
ఇప్పుడు వీళ్ళలో ఉండారుగా మైసూరు వాళ్ళు కూడా,
దీంట్లో లేదు, వాళ్ళు ఒక టైంలో వస్తారు.
వాళ్ళు వేరే టైంలో వస్తారు, మీరు ఒక టైంలో వస్తారు. మీరు ఎక్కడి నుంచి అన్నా?
మాది ముಳబాగిలు.
ముల్బర్గా. వెళ్ళు.
ముಳబాగిలు వన్ కిలోమీటర్. మాది వన్ కిలోమీటర్.
ఇక్కడ నుంచి వన్ కిలోమీటరా? ఓకే. ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళంతా ఇప్పుడు బెంగళూరు నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. ఓకే అన్న, thanks అన్న. అదే అసలు అర్థం కాల, చాలామంది నడుచుకుంటూ వెళ్తున్నారు.
మీరు ఎక్కడ ఉన్నారు?
నాది tenali, ఆ గుంటూరు దగ్గర.
tenali.
మేము అరుణాచలం వెళ్ళి వస్తున్నాం.
అవునా?
ఓకేనా? అదే చాలామంది వెళ్తా అన్నారు. ఓకే thanks అన్న. ఉంది. లేదు లేదు ఉన్నాయి. ఓకే ఓకే సార్.
సో సార్ వాళ్ళు అయితే ఇక్కడ పక్కన ఏదో ఊరు ఉంది, అక్కడి నుంచి నడుచుకొస్తున్నారంట. మామూలుగా అయితే ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళంతా బెంగళూరు సైడ్ అటు సైడ్ నుంచి వాళ్ళు వస్తున్నారంట మొత్తం. సో చూస్తున్నారు కదా, నడుచుకుంటూ వెళ్తున్నారు అందరూ మెల్లగా. వీళ్ళంతా బెంగళూరు నుంచి వస్తున్నారు. వీళ్ళంతా నడుచుకుంటూ తిరుపతి దాకా వెళ్తారంట ప్రతి సంవత్సరం. వాళ్ళు ఒక్కో సీజన్లో ఒక్కొక్కళ్ళు వస్తారంట. బెంగళూరు బెంగళూరు వాళ్ళు అయితే ఈ సీజన్లో వస్తారంట, ఏ ఆగస్టు ఆ టైంలో వస్తారంట. మైసూరు వాళ్ళు అయితే దీని తర్వాత సీజన్లో వస్తారంట. మరి దాని తర్వాత సీజన్ ఎప్పుడనేది తెలియదు. దీని తర్వాత సీజన్లో అయితే మైసూరు నుంచి వస్తారు నడుచుకుంటూ. ఇక ఇప్పుడైతే బెంగళూరు బెంగళూరు దగ్గర వాళ్ళలో నడుచుకుంటూ వస్తారు తిరుపతి దాకా అని చెప్పి ఒక ఆయన చెప్పాడు. ఇందాక మాట్లాడారు కదా, ఇందాక నేను మాట్లాడాను కదా, ఆయనే ఆయనది ఇక్కడే అంట, దగ్గరలోనే అంట ఊరు కూడా. ఓ బెంగళూరు రెండు వందల యాభై కిలోమీటర్లు ఏడు నుంచి ఏడు నుంచి రెండు వందల యాభై కిలోమీటర్లు. అదే ఒక టాస్క్ అంటే మైసూరు అది ఇంకెంత పెద్ద టాస్క్, ఆరు వందల నుంచి ఏడు వందలు ఉంటుంది మైసూరు. ఇక్కడ ఇక్కడ మైసూరు నుంచి తిరుపతికి మామూలు విషయం కాదుగా. అని చా మెచ్చుకోవచ్చబ్బా. యంగ్స్టర్స్ కూడా నడుచుకుంటూ వస్తున్నారు ఇక్కడికి. పెద్దోళ్ళే అనుకున్నా యంగ్స్టర్స్ కూడా ఓకే, యూత్ కూడా నడుచుకుంటూ అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. నాకు తెలిసి ఇదంతా మొక్కున్న వాళ్ళు నడుచుకుంటూ వస్తారు అనుకుంటా. మొక్కు ఉంటుంది కదా, ఇట్లా వస్తాను నడుచుకుంటూ అని చెప్పి ఆ మొక్కున్న వాళ్ళు నడుచుకుంటారు వస్తూ ఉండరు ఇక్కడికి. అంతే, నడుచుకుంటూ వచ్చేది వాళ్ళే, మొక్కున్న వాళ్ళు నడుచుకుంటూ వస్తారు. ఇంకా వీళ్ళకి దారిలో ప్రసాదం కూడా పెడుతున్నారు. అంటే కొంతమంది ప్రసాదం పంచుకుంటూ వెళ్తారు, నడిచి నడిచి అలసిపోదామని చెప్పి వాళ్ళకి ప్రసాదం పెడదాం అని చెప్పి వ్యాన్స్లో పెట్టుకుంటూ వెళ్తారు. ఇప్పుడు అక్కడ ఒక బ్యాచ్ వెళ్తున్నారు చూసారా, వీళ్ళు వీళ్ళు కర్ణాటక నుంచి వెళ్తున్నారు. ఇప్పుడు కర్ణాటక నుంచి తిరుపతి వెళ్తున్నారు, బెంగళూరు to Tirupati by walk. ఇప్పుడు అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ప్రసాదం పెడతారు, బండి పక్కన పెట్టేసి వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదం పెట్టారు. అలాగే వెళ్ళేదారిలోనే వీళ్ళకి ఒక బండిలో వెళ్తూ ప్రసాదం తీసుకొని కొంతమంది వెళ్ళి పెడుతున్నారనమాట, ఆపి ప్రసాదం తీసుకోండి అని చెప్పి. నడిచి నడిచి అలసిపోయి ఉంటారు కదా మరి వాళ్ళు, అందుకని చెప్పి ఆకలి తీరిద్ది అని చెప్పి వాళ్ళకి అన్నం పెట్టడం, అదే ఇంకా టిఫిన్ ప్రసాదం పెడతారు. టిఫిన్ వాటర్ బాటిల్స్ అన్నీ వాళ్ళే ఇస్తున్నారు మొత్తం. మామూలు విషయం కాదబ్బా అలా నడవడం అంటే. నందిగాడితో ప్రాంక్ చేశా, నువ్వుగా వాడు చెప్తే నువ్వు కానీ అలా అనుకో మాక నడుద్దా అంటావు అనమాక అని చెప్పంటే, నేను నడవనురా కాకపోతే నీ చేత నడిపిస్తా అని చెప్పి మొక్కుంటున్నాను అని చెప్పంటే సైలెంట్ అయిపోయాడు దెబ్బకి.
తప్పులే, అలా చేయకూడదు. చేయొచ్చు, మన ఆంధ్రాలో కూడా చేస్తారు కొంతమంది. దేనికి వెళ్తున్నారంటే, నేను లాస్ట్ టైం మారేడుమల్లి రైడ్ చేసా కదా, అప్పుడు వాళ్ళు రాజమండ్రి, రావులపాలెం ఈ సైడ్ వాళ్ళందరూ దీనికి వెళ్తున్నారు. దేనికి? ద్వారకా తిరుమల. ద్వారకా తిరుమల నడుచుకుంటా వెళ్తున్నారు. నేను ఆ రోజు రికార్డ్ చేయలేదు కానీ అడిగాను నేను. అడిగితే మేము ఇట్లా ఎక్కడి నుంచి వస్తున్నాము, ద్వారకా తిరుమల వెళ్తున్నాం, వీళ్ళంతా వాళ్ళే అని చెప్పి చెప్పారు. బై వాక్ వెళ్తున్నారు. అది ఆ టైం అయితే అసలు మా ఎండ కూడా ఉంది, ఫుల్ ఉంది ఆ టైంలో. చెట్ల కింద నుంచి నడుచుకుంటా వెళ్తున్నారు, చల్లగా ఉండిద్ది అని చెప్పి. సో నెక్స్ట్ టైం ఎవరైనా సరే తిరుపతి వస్తే డెఫినెట్గా గుడిమల్లం వెళ్ళండి. గుడిమల్లం ఎందుకు వెళ్ళమంటారు అంటే, గుడిమల్లంలో ఒక శివలింగం ఉంది. ఆ శివలింగం భూప్రపంచం మీద మొదటి శివలింగం. అది కూడా ఎట్లా తెలిసిందంటే, ఆ దాన్ని మళ్ళీ స్టోన్ టెస్ట్ కూడా చేశారు సైంటిస్టులు. ఆ స్టోన్ టెస్ట్ చేసి ఆ రాయి అసలు భూమి మీదదే కాదు, ఏ రాయితోనూ మ్యాచ్ అవట్లా, ఎలాంటి రాయితోనూ మ్యాచ్ అవ్వట్లేదు ఆ శివలింగం చేసిన రాయి. తర్వాత అందరికీ అప్పుడు అర్థమైంది, అది ఇక్కడ కాదు, వేరే ప్రపంచం నుంచి తీసుకొచ్చి పెట్టింది, అసలు వేరే లోకం నుంచి తెచ్చి పెట్టిందని సైంటిస్టులు కూడా రివ్యూ చే రివ్యూ చేశారు దాన్ని. అంటే వాళ్ళు కూడా దాన్ని నమ్మారు. ఇంకా అప్పటికి చెప్తే ఎవరు నమ్మలే అది ఇక్కడిది కాదంటే, లైక్ అదే అది దేవుడే వచ్చి ప్రతిష్ఠించాడు అని చెప్పి అంటారు. సైంటిస్టులు నమ్మలు. అయినా సరే స్టోన్ టెస్ట్ చేస్తే అసలు ఆ రాయి భూమి మీద ఉన్న రాయే కాదు, వేరే గ్రహం నుంచి వచ్చింది, అసలు ఇక్కడిది కాదు, వేరే లోకం నుంచి వచ్చిందని వాళ్ళే నమ్మేశారు ఇంకా స్టోన్ టెస్ట్ చేస్తే. అది కూడా ప్లస్ అక్కడ ఒక అక్కడ ఆ గుడి విశిష్టత ఏంటంటే, ప్రతి అరవై మూడేళ్ళకి ఈ గుడి దగ్గర ఏదో నది ఉంది. ఆ నది ప్రతి అరవై ఏళ్ళకి అరవై మూడు ఏళ్ళకి వచ్చి తనంతట తానే వచ్చి అభిషేకం చేసి మళ్ళీ తనంతట తానే వెనక్కి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. అది అరవై ఏళ్ళకి అరవై మూడు ఏళ్ళకో ఆయన పూజారి గారు అప్పుడు ఏదో చెప్పారు, కరెక్ట్గా ఐడియా లేదు. ఆ రోజునే వచ్చి అభిషేకం చేసి వెళ్ళిపోయిద్దంట. వెంటనే వెనక్కి వచ్చినట్టే వచ్చి అభిషేకం చేసి వెనక్కి వెళ్ళిపోయిద్దంట ఆ గంగాజలం. అసలు అంత నమ్మలేనంత ఇదిగా ఉండిద్ది అది విన్ చూస్తే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ గుడికి చరిత్ర కూడా లేదు, అసలు ఎప్పుడు కట్టారు ఏంటనేది కూడా లేదు. సో ఇప్పుడు మనం అరుణాచలం వెళ్తే పలానా ఇన్నేళ్ళ పలానా సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలది, తిరుపతి ఇన్ని వేల ఎన్ని సంవత్సరాలది అని చెప్పి ఇది ఉంటుంది. దానికి అసలు ఏమీ లేదు గుడిమల్లంకి. అసలు ఎప్పుడు కట్టారో కూడా ఎవరు తెలియదు. అది సాక్షాత్తు శివుడే తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించారని చెప్పి నమ్ముతారు. మళ్ళీ ఆ శివలింగం కూడా, శివలింగం మీద బ్రహ్మ విష్ణు కూడా ఉంటాడు. శివలింగం లింగం మీద విష్ణు ఉంటాడు, విష్ణు దగ్గర కిందకేమో బ్రహ్మ ఉంటాడు అనమాట. శివలింగం మీద ముగ్గురు ఉంటా త్రిమూర్తులు అనమాట. శివలింగము, శివలింగం మీద విష్ణువు, తర్వాత ఆ కింద బ్రహ్మ ఉంటారు. ముగ్గురు ఒకే దాంట్లో ముగ్గురు ఉన్నట్టు.
సో చాలా అంటే చాలా బాగుండేది. నెక్స్ట్ ఎవరైనా వస్తే కనుక తిరుపతి డెఫినెట్గా గుడిమల్లం వెళ్ళండి. వాళ్ళు చెప్తారు కానీ చరిత్ర చాలా వరకు అది కరెక్ట్ కాదు, అసలు దాని చరిత్ర వేరే, ఎవరికి తెలియదు కూడా. మీకు ఇంకా క్లారిటీగా కావాలంటే ప్రవీణ్ మోహన్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆయన చేశాడు చూడండి. ఆయన ఛానల్ మీరు చూస్తే మన హైందవ ధర్మం అంటే ఇండియన్ టెంపుల్స్ స్ట్రక్చర్స్ కానీ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఎంతో సైంటిఫికల్గా కట్టారు ఆ రోజుల్లోనే మన వాళ్ళు అని చెప్పి ఆయన భలే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆయనకి మన ఇండియాలో లేదు కానీ ఫాలోయింగ్ అసలు ఫారెన్ సైడ్ వెళ్తే ఆయనకి పిచ్చ ఫాలోయింగ్ ఉంది. అంటే మన ఇండియాలో ఉంటూ మన వాళ్ళకే మన వాళ్ళకే ఆయనకి ఆయన గురించి చాలా మందికి తెలియదు, ఆయన గురించి మన వాళ్ళకే. ఆయన ఛానల్ ఒకసారి చూడండి, ఆయన ఇంగ్లీష్లో చెప్తాడు. ఆయన రీసెంట్గా తెలుగు కూడా పెట్టాడు ఛానల్, అదే ఆయనదే తెలుగులో కూడా పెట్టాడు ఛానల్. ప్రతిదీ A to Z pin to pin explain చేస్తాడు ఆయన, పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మనకు తెలియని అంటే మన సైంటిస్టులు ఎంత I mean మన పురాతన ఋషులు కానీ మునులు కానీ ఎంత ఎంత పెద్ద సైన్స్ యూజ్ చేశారనేది కూడా ఆయన చెప్తాడనమాట ప్రతి దాంట్లోనూ. అసలు ఆ ఛానల్స్ అవన్నీ చూస్తే కనుక, ఆయన వీడియోస్ చూస్తే కనుక మీరు లిటరల్లీ ఆయన ఫ్యాన్ అయిపోతారు నిజంగానే. నెక్స్ట్ టైం కనుక ఒక్కసారి ఆయన ఛానల్ కూడా చెక్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి ఆయన వీడియోస్. క్లియర్ కట్ ఆయన చెప్పేది ఇంగ్లీష్ అయినా రాని అంతంత మాత్రం తెలిసిన వాడికి కూడా ఆ ఇంగ్లీష్ అర్థం అవుతుంది. అన్ని ప్రతిదీ ప్రాక్టికల్గా అక్కడ ఉన్న బొమ్మలు ఆయన ఇలా ఇలా చేశారని ప్రాక్టికల్ చేసి చూపిస్తాడు కూడా ఆయన. ఇంకా ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ప్రాక్టికల్గా చేసి మరీ చూపిస్తాడు ఆయన మనకి. ఆయన ప్రతి ఒక్క వీడియోస్ ఆయన గుడిమల్లం గురించి కూడా చెప్పారు, ఒక్కసారి చూడండి ఆ వీడియో కూడా. ప్లస్ నెక్స్ట్ టైం వస్తే మాత్రం డెఫినెట్గా అందరూ ఎవరైనా సరే గుడిమల్లం విజిట్ చేయండి డెఫినెట్గా. ఇప్పుడే నందుగాడి బైక్ ఒక ప్రాంక్ చేసింది, పాగలైట్ ఇడిపోయింది. ఎందు ఆగాడు అనుకున్నా,
కాదురా, ఎవరైనా వచ్చారనుకో ఫ్లాష్ వెనక్కి తిప్పి ఆన్ అవుద్ది.
ఇది కట్ అయిపోయింది. ఇది ఉంది చూసారా, ఇది ఇరిగిపోయింది. అది యాక్చువల్గా లాస్ట్ టూ డేస్ నుంచి ఇది వైబ్రేషన్స్కి లూజ్ అవుతానే ఉంది. ఇప్పుడు ఏకంగా ఊడిపోయింది. ఇప్పుడు సపరేట్గా మేము క్లాంపులు చేయించాలి. అయితే అదే ఇరిగిపోయింది, ఇరిగిపోయింది ఇప్పుడు ఇది.
ఇట్లా వన్ ఎంఎంది టూ ఎంఎంది రాడ్ ఉంటుంది కదా,
నందు ప్రాంక్ చేసిందిగా, ప్రాంక్ చేసిందిగా నీతో మామూలుగా కాదు. మనం అయితే స్వర్ణముఖి నది దగ్గర ఉన్నాం. నది అయితే ఫుల్గా ఎండిపోయి ఉంది. ఇదంతా స్వర్ణముఖి నది, ఒక చుక్క నీరు కూడా కనబడట్లా నదిలో.
ఏదో అక్కడక్కడ అట్లా అట్లా ఉంది. మరి ఆ పక్కకు కానీ అటువైపుకి కానీ ఏమైనా ఉన్నాయో తెలియదు. కానీ ఇప్పుడు ఇది మీరు చూసేదంతా స్వర్ణముఖి నది. ఇందాక మీకు చూపించా కదా స్వర్ణముఖి నది అని చెప్పా కదా, ఇదే అనమాట. ఇందాక చిత్తూరు దగ్గర చెప్పా కదా స్వర్ణముఖి నది ఒకటి ఉంది అని చెప్పి, అదే ఇది. ఇంకా అరవై కిలోమీటర్లు ఉంది నెల్లూరు. ఇక్కడ నుంచి అరవై కిలోమీటర్లు నెల్లూరు అంటే నెల్లూరు నుంచి ఇంటికి రెండు వందల యాభై కిలోమీటర్లు ట్రై చేస్తాం గట్టి కొట్టడానికి ఈవినింగ్ కల్లా. టైం ఎంత, వన్ థర్టీ అయింది, two thirty, three thirty, four thirty, five thirty, seven thirty or eight అవుతుంది ఈజీగా. Hundred percent seven thirty or eight అవుతుంది. But we're trying to push harder to. ఊరికైతే వచ్చేసాం అనమాట. ఒక టూ మినిట్స్ అయితే ఇంటికి వెళ్ళిపోతాం. క్లాస్ టూర్ అయితే హ్యాపీగా ఎండ్ అయింది ట్రిప్. అండ్ నందు కూడా కొంచెం అలవాటు పడ్డాడు కుర్రాడు. నాలుగు రోజులు పడేసరికి ఓకే మ్యాక్సిమం లాగాడు. కానీ పది గంటల ట్రిప్నే వీళ్ళు పదిహేను గంటలు చేశారు. అదే నాకు బాగా లాగనిపించింది. అంటే ఐదు గంటలు వేస్ట్ అయిపోయినట్టే కదా. పొద్దున ఎప్పుడో నాలుగింటికి మొదలుపెట్టి ఇప్పుడు తొమ్మిదింటికి, తొమ్మిదింటికే తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర అంటే ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదిహేడున్నర గంటలు ట్రిప్పు. పది గంటల ట్రిప్ని పదిహేడున్నర గంటలు చేశారు. సరే రెండు గంటలు అంటే ఓకే, పన్నెండు గంటలు వేసుకో, దాన్ని ఇంకా ఐదు గంటలు ఐదున్నర గంటలు ఎక్స్ట్రా ఎక్స్ట్రా చేశారు దీన్ని వీళ్ళు. పదిహేడున్నర గంటలు అంటే తప్పదు కాబట్టి బ్రేక్ తీసుకుంటే అరగంట అయిపోతుంది, లేచిపోతుంది. బ్రేక్ తీసుకుంటే అరగంట లేచిపోతుంది. అలా తీసుకుంటేనే అరగంట ఐదున్నర గంటలు అయిపోయింది. ఇంటి దగ్గరికి కూడా వచ్చేసాం.